Hi friends, welcome to my channel. బాలుని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్న సత్యం ప్రభావతి ఇంటిని రాయించుకొని ప్రభావతి కుటుంబాన్ని రోడ్డున పడేలా చేసిన సంజయ్, అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు ఫ్రెండు రాజేష్ వడ్డీ డబ్బులు కట్టలేదని చెప్పి అప్పుడే ఇక గుణ అయితే రాజేష్ని బాగా కొడుతూ ఉంటాడు. ఇక రాజేష్ని కొడుతూ ఉండగా అప్పుడే అక్కడికి వచ్చిన బాలు తన స్నేహితుడిని గుణ కొట్టడం చూసి, ఆగు గుణ ఆగు, ఎందుకు వాణ్ణి కొడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. కొట్టాలా వీణ్ణి, ఏం చెయ్యాలి? వడ్డీ డబ్బుల కోసం వారం రోజుల నుంచి తెప్పించుకుంటున్నాడు, వీణ్ణి అస్సలు కూడా వదిలిపెట్టను అని గుణ అయితే అంటూ ఉంటాడు. ఆ వడ్డీ డబ్బులు రేపు నేను కడతాను, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపో అని అంటూ ఉంటాడు బాలు. నువ్వెవర్రా నాకు చెప్పడానికి అని గుణ అయితే, కడతావా లేకపోతే మీ ఇంటికి వెళ్ళి నీ భార్య మెడలో ఉన్న పుస్తల తాడిని తెంపమంటావా అని అంటూ ఉంటాడు గుణ. ఇక ఆ మాట విని కోపంతో రగిలిపోతూ అప్పుడే ఇంకా గుణాని చంప పగలగొడతాడు బాలు అయితే. ఇక బాలు అలా చంప పగలగొట్టడంతో అప్పుడే బయట ఉండి ఇదంతా చూస్తూ ఉన్న శివ, మీనా తమ్ముడు శివ బాలు దగ్గరికి వచ్చి, ఆగు బావా, ఎందుకు గుణ అన్నని కొడుతున్నావు అని అడుగుతూ ఉంటాడు. నువ్వేంట్రా వాణ్ణి సపోర్ట్ చేస్తున్నావు అని అంటూ ఉంటే అప్పుడే రాజేష్ అయితే, మీ బామ్మర్ది శివ వాడి దగ్గరే అకౌంటర్గా పనిచేస్తున్నాడు అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. అకౌంటర్గా పనిచేయడం ఏంటి, నువ్వు కాలేజీలో చదువుకోవడం లేదా అని అడుగుతూ ఉంటాడు బాలు. నేనేమి చదువుకోవడం లేదు, అయినా నా చదువు గురించి నా గురించి నీకు అనవసరం, గుణ అన్నను మాత్రం కొట్టద్దు అని అంటూ ఉంటాడు శివ అయితే. ఏంట్రా వాడు గురించి నువ్వు వత్తాసు తీసుకుంటున్నావు అని అంటూ బాలు అయితే శివని తిడుతూ ఉంటాడు. అప్పుడే ఇక శివ అయితే, ఏంటి చెప్తుంటే నీకు అర్థం కావడం లేదా అంటూ బాలు కాలర్ అయితే పట్టుకుంటాడు. దాంతో బాలు కాలర్ పట్టుకోవడంతో బాలుకి కోపం వచ్చి శివ చెయ్యి విరిసేస్తాడు. దాంతో ఒక్కసారి శివ ఇక చెయ్యి నొప్పి వస్తుందని చాలా బాధపడుతూ ఉంటే ఇక గుణ అయితే శివని హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తాడు. అలా హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇంకా, ఇదేంట్రా ఎందుకు నువ్వు శివాని అలా చెయ్యి విరిసేసావు, ఇప్పుడు మీనా సిస్టర్కి తెలిస్తే అసలు తను ఎంత బాధపడుతుంది, వెళ్ళరా వెళ్ళు, ఆ గుణగాడు హాస్పిటల్కి తీసుకువెళ్ళినట్టున్నాడు శివాని అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. సరేరా నువ్వు కూడా రా అని రాజేష్ని తీసుకొని బాలు అయితే ఇక శివాని హాస్పిటల్కి తీసుకువెళ్లారు. అక్కడికైతే వెళ్తాడు. వెళ్ళిన తర్వాత అప్పుడే డాక్టర్ అయితే, తన చేతికి ప్యాచర్ అయ్యిందని, కొన్ని రోజులు రెస్ట్ తీసుకోవాలని చెప్తూ ఉంటే అప్పుడే ఇక గుణ అంటూ ఉంటాడు, రే మీ కుటుంబానికి వీళ్ళు పెద్ద శనిగాళ్ళ దాపరించారు కదరా, ఆ బాలుగాడికి ఎంత పొగరుందిరా అని అంటూ ఉంటాడు గుణ. అయితే మా బావ మంచివాడే, కానీ ఇలా ఎందుకు ప్రవర్తించాడో తెలియడం లేదన్నా అని గుణ అయితే గుణతో చెప్తూ ఉంటాడు శివ. ఇంతలో ఇక బాలు రాజేష్ని తీసుకొని హాస్పిటల్కి అయితే వస్తాడు. వచ్చిన తర్వాత ఇక శివ దగ్గరికి వెళ్ళబోతూ ఉండగా వీళ్ళమ్మ కూడా మీ అక్కని నానా హింసలు పెడుతుంది, అందుకే కదా ఆ రోజు వాళ్ళమ్మ దగ్గర ఉన్న లక్ష రూపాయలు మనమిద్దరం హెల్మెట్ పెట్టుకొని వెళ్ళి మరీ కొట్టేశాము అని అంటూ ఉంటాడు గుణ. అయితే అప్పుడే అది విని బాలు ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటాడు. ఆ రోజు సేటుకి కట్టడానికి మా అమ్మ తీసుకువెళ్ళిన లక్ష రూపాయలు దొంగలు కొట్టేశారని చెప్పింది. అంటే ఆ దొంగలు వీళ్ళిద్దరేనమాట. శివ మంచి భవిష్యత్తు ఉంటుందని, బాగా చదువుకుంటున్నాడని, తను ప్రయోజకుడు అవుతాడని చెప్పి మీనా తన తమ్ముడు గురించి ఎన్నో కలలు కంది. కానీ వీడు మాత్రం ఇలా తయారయ్యాడు. అర్జెంటుగా మీనాకి ఈ విషయాన్ని చెప్పాలి అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడు ఇక బాలు అయితే మీనాకి ఈ విషయాన్ని చెప్తాడు. మీనాకి ఈ విషయం చెప్పడంతో అప్పుడే మీనా అయితే చాలా ఏడుస్తుంది. ఊరుకో మీనా, పద మీ ఇంటికి వెళ్దాం ముందు అని మీనాని తన పుట్టింటికైతే బాలు తీసుకువెళ్తాడు. అలా తీసుకువెళ్ళిన తర్వాత అప్పుడే ఇక బాలు మీనా ఎందుకో బాధపడుతున్నారు, ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారని రోహిణికి అర్థమైపోతుంది. రోహిణికి అర్థమైపోయి వాళ్ళని ఫాలో అవుతూ వెళ్తూ ఉంటుంది. మీనా తన ఇంటికి వెళ్ళిన తర్వాత ఇక శివని చూసి కోపంతో రగిలిపోతూ చేతికి దెబ్బ తగిలిందని కూడా చూడకుండా శివని ఆ చెంప ఈ చెంప వాయించేస్తుంది. అప్పుడే అది విని అది చూసి పార్వతి, ఏంటమ్మా ఇది, వాడికి అసలే చెయ్యి విరిగిపోయింది, ఇలాంటప్పుడు నువ్వేంటి వాణ్ణెందుకు కొడుతున్నావు అని అడుగుతూ ఉంటుంది పార్వతి. వీడేం చేశాడో తెలుసా అమ్మా, మా అత్తగారి దగ్గర లక్ష రూపాయలు కొట్టేశాడు అని అంటూ ఉంటుంది మీనా. ఆ మాట విని ఒక్కసారే పార్వతి గుండెల మీద చెయ్యి వేసుకొని, ఏంటమ్మా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటే, అవునమ్మా, ఒకరోజు మా అత్తగారు లక్ష రూపాయలు తీసుకొని అప్పు తీర్చడానికి వెళ్తూ ఉంటే వీడు వీడి ఫ్రెండ్ గుణ ఇద్దరు హెల్మెట్ వేసుకొని మా అత్తయ్య మీద దాడి చేసి లక్ష రూపాయలు తీసుకువెళ్ళిపోయారు. ఆ రోజు ఎంత గొడవ జరిగిందే మా ఇంట్లో మీకు తెలీదు. మా మావయ్య గారు అందరూ కూడా ఆ వడ్డీ వ్యాపారుణ్ణి బ్రతిమలాడితే అప్పుడు అత్తయ్యని జైల్లో పెట్టినట్టు గదిలో బంధించాడు, అప్పుడు వదిలాడు అందరూ బతిమలాడడంతో అని అంటూ ఉంటుంది మీనా. ఇప్పుడు ఇంట్లో ఈ విషయం తెలిస్తే మాత్రం మా అత్తగారు మామూలుగా ఉండదు, అమ్మూరు రూపాన్ని ఎత్తేస్తుంది. ఇంకా ఈయన మంచివాళ్ళు కాబట్టి వాళ్ళ అమ్మకి అన్యాయం జరిగినా మన గురించి ఆలోచించి నన్ను ఇక్కడికి తీసుకువచ్చారు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక మీనా మాటలు వినేస్తుంది రోహిణి. అంటే బాలు అత్తయ్య డబ్బులు కొట్టేసింది మీనా తమ్ముడు శివ అని తెలుసుకుని కూడా ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా చెప్తే మీనా పరువు, అతని పరువు, అలాగే మీనా పుట్టింటి పరువు పోతుందని చెప్పి తను తనలోని ఆ నిజాన్ని దాచుకొని మా అందరినీ హింసిస్తున్నాడు అని అంటూ రోహిణి అయితే కోపంతో రగిలిపోతూ ఉంటుంది. ఇక రోహిణి కోపంతో రగిలిపోతూ అలా చెప్తూ ఉంటుంది. ఇక ఈ విషయాన్ని నేను వెళ్ళి అత్తయ్యకి చెప్పాలి, అత్తయ్యకి చెప్పి అప్పుడు వీళ్ళని ఇంట్లో నుంచి బయటికి గెంటేయాలి, లేకపోతే ఈ బాలు నన్ను నా భర్తని ప్రతిరోజు ఏదొకటి అంటూనే ఉన్నాడు, ఎంతోగానో అవమానిస్తూనే ఉన్నాడు అని అంటూ రోహిణి అయితే ప్లాన్ చేస్తుంది. ఇక బాలు అయితే శివ దగ్గరకు వచ్చి అంటూ ఉంటాడు, ఆ గుణ మాటలు విని నీ భవిష్యత్తుని నువ్వు చెడగొట్టుకుంటున్నావు, నువ్వు ప్రయోజకుడిగా అవుతావని, మంచి చదువు చదువుకొని జాబ్ చేసి ఇంటిని మొత్తం కూడా నువ్వే చూసుకుంటావని మీ అమ్మ, మీ అక్క, మీ చెల్లి ఎంతో ఆనందపడుతున్నారు, ఎదురు చూస్తున్నారు. కానీ నువ్వు ఒక రౌడీతో చేతులు కలిపావు. నీ అవసరం ఉన్నంతకే అతను నిన్ను ప్రేమగా చూస్తాడు, అభిమానిస్తాడు. ఎప్పుడైతే నీ అవసరం ఉండదో అతను నిన్ను చీకొట్టినట్టు చీకొడతాడు. అలాగే చెప్పులు బయటే వదిలేయాలి, లోపలికి తీసుకురాకూడదు అంటూ నీతులు కూడా చెప్పవచ్చు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే శివ అయితే నన్ను క్షమించు బావా, నన్ను క్షమించు, నేను ఆ గుణ దగ్గర మొత్తం పని మానేస్తాను అని శివ అయితే క్షమాపణ అడుగుతాడు బాలుని. ఇక ఆ రోజు నుంచి శివ ఏమాత్రం కూడా గుణ దగ్గరికి వెళ్లకుండా తను చదువు మీదే తన శ్రద్ధంతా కూడా చూపిస్తూ ఉంటాడు. ఇదంతా ఇలా జరుగుతూ ఉండగా ఇక రోహిణి అయితే సమయాన్ని చూసి ప్రభావతికి నిజమైతే చెప్పేస్తుంది. ప్రభావతి అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ నువ్వు సరిగ్గానే విన్నావా అని అడుగుతూ ఉంటుంది. నేను సరిగ్గానే విన్నానత్తయ్య, ఆ రోజు మీ దగ్గర డబ్బులు కొట్టేసింది మీనా తమ్ముడు శివ. ఈ విషయం మీనాకి తెలుసు, బాలుకి తెలుసు, కానీ వీళ్ళిద్దరూ కూడా మనకి చెప్పకుండా వీళ్ళిద్దరూ భలే నాటకాలు ఆడుతున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడు అది విని ప్రభావతి కోపంతో రగిలిపోతూ సత్యం దగ్గరికి వస్తుంది. ఏవండి, ఇంట్లో నేనుండా ఉండాలి, లేకపోతే మీనా బాలు అన్నా ఉండాలి, నేనన్నా బయటికి వెళ్ళిపోతాను, వాళ్ళిద్దరూ ఉన్న చోట నేనుండను అని అంటూ ఉంటుంది ప్రభావతి. అదేంటే ఇంతలో మళ్ళీ ఏమైంది నీకు అని అడుగుతూ ఉంటాడు సత్యం. ఏమయ్యేదేంటండి, మీనా బాలు ఇద్దరూ కూడా మీనా వాళ్ళ పుట్టింటికే సపోర్ట్ చేస్తారు. ఆ శివ మీనా తమ్ముడున్నాడే ఆ దొంగోడు, ఆ రోజు సేటుకి నేను డబ్బులు కట్టడానికి తీసుకువెళ్తున్న లక్ష రూపాయలు బండి మీద హెల్మెట్ పెట్టుకొని వచ్చి కొట్టేసింది వాడే అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే సత్యమైతే షాక్ అయిపోతూ ఉంటాడు. షాక్ అయిపోతూ ఏంటి ఏంటి ప్రభా నువ్వు చెప్పేది అని అంటూ ఉంటాడు. అప్పుడే బాలు మీనా ఇంటికైతే వస్తారు. ఇంటికి వచ్చిన బాలుని అడుగుతూ ఉంటాడు సత్యం, ఏంట్రా ఆ రోజు మీ అమ్మ దగ్గర లక్ష రూపాయలు కొట్టేసింది మీ బామర్ది కదా అని అంటూ ఉంటాడు సత్యం. అప్పుడే అది విని మీనా బాలు షాక్ అయిపోతూ ఉంటారు. అసలు ఈ విషయాన్ని మా దగ్గర ఎందుకు దాచిపెట్టారు చెప్పండి అని నిలదీయడంతో అప్పుడే ఇక అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ మీనా అయితే అంటూ ఉంటుంది, అది కాదు మావయ్య, మీకు కూడా చెప్పాలని ఈరోజే మీకు చెప్పాలని అనుకున్నాము, కానీ ఇంతలోనే ఆ విషయం మీకు తెలిసిపోయింది. మా తమ్ముడు ఏదో తెలిసి తెలియక అత్తయ్య నన్ను బాధ పెడుతున్నారని చెప్పి ఆ పని చేశారంట, అంతే తప్ప వాడు దొంగవాడు కాదు అని అంటూ ఉంటుంది మీనా. దొరికిపోయాక ఎన్ని కబుర్లైనా చెప్తావే, అయినా వీడు నువ్వు కలిసి మా ఇల్లుని గుల్ల చేయాలనుకుంటున్నారా? ఏవండి, నేనన్నా ఉండాలి, ఈ బాలు మీనన్నా ఇంట్లో ఉండాలి, మా ఇద్దరిలో ఎవరొకళ్ళు ఉండాలి అంతే అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక తప్పు చేసింది బాలు మీనా కాబట్టి వాళ్ళిద్దరే బయటికి వెళ్ళిపోతారు, మీరు బయటికి వెళ్ళిపోండి అని షాకిస్తూ ఉంటాడు సత్యం. అప్పుడే అది విని బాలు అయితే నన్ను కొట్టు తిట్టు నాన్న, కానీ నన్ను బయటికి మాత్రం వెళ్ళిపోమని చెప్పొద్దు, మిమ్మల్ని వదిలి నేను ఉండలేను అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడే ఇక ప్రభావతి అయితే నీ నాటకాలు చాలు ఆపరా, నీ నాటకాలు ఎవరు వినేవాళ్ళు లేరిక్కడ అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక మీనా కూడా ఏడుస్తూ అడుగుతూ ఉంటుంది సత్యాన్ని, మీరిద్దరూ కూడా చేరి మరి ఇంతకీ మమ్మల్ని దిగజార్చేస్తారని అనుకోలేదు, మీరు ఇంట్లో నుంచి వెళ్ళకపోతే నేను మీ అమ్మ వెళ్ళిపోతాము అని సత్యం అంటాడు. అప్పుడు ఇక బాలు మీనా అయితే ఇద్దరు ఏడుస్తూ బ్యాగులు చేతిలో పట్టుకొని బయటికైతే ఇక వెళ్ళిపోతారు. బాలు మీనా బయటికి వెళ్ళిపోయాక అప్పుడే రోహిణి అయితే నేను బాలు మీనా విషయంలో అత్తని రెచ్చగొట్టి తప్పు చేశానా అని అనుకుంటూ చాలా బాధపడుతూ ఉంటుంది రోహిణి. ఇక బాలు అయితే బాధపడుతూ ఇంట్లో నుంచి అయితే బయటికి వచ్చేస్తాడు. అప్పుడే ఇక సత్యం అయితే బాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక అంటూ ఉంటుంది ప్రభావతి, ఏంటండి బాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని బాధపడుతున్నారా? అయినా వాళ్ళ ఇంట్లో నుంచి వెళ్తేనే వాళ్ళకి బుద్ధొస్తుంది అని అంటూ ఉంటే, నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోతావని నువ్వు చెప్పిన మాటకి వాళ్ళు దాచిన నిజానికి కోపంతో ఆ క్షణం బాలుని ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నాను. కానీ బాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతే అసలు ఇల్లు ఇల్లులా ఉండదు. రేపటి నుంచి ఇంటి ఖర్చులు అన్నీ కూడా నా పెన్షన్ డబ్బుల మీద, రవి జీతం మీద ఇలా జీతాల మీదే మనమే చేసుకోవాలి. ఇప్పటి వరకు ఇంట్లో ఏ అవసరం వచ్చినా కూడా అప్పో సొప్పో చేసి వాడే తీర్చేవాడు. కానీ మనం వాడికి ఇచ్చిన గౌరవం ఇదే అని అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు సత్యమైతే. అప్పుడే ఇక ప్రభావతి ఎంతో ఆనందంగా మీనాక్షికి ఫోన్ చేస్తూ, మీనాక్షి ఆ బాలు మీనా ఇద్దరు కూడా బయటికి వెళ్ళిపోయారు అని అంటూ ఉంటుంది ఆనందంతో. అంత ఈజీగా అసలు బయటికి వెళ్ళి పోవడానికి బాలు ఒప్పుకున్నాడా అని అంటూ ఉంటుంది మీనాక్షి. ఒప్పుకోక ఏం చేస్తాడు, చెప్పింది ఎవరు, వాళ్ళ నాన్న కదా, అందుకే ఒప్పుకోవాల్సి వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే ఇక ప్రభావతి నవ్వడం చూసి మీనాక్షి అంటూ ఉంటుంది, కడుపున పుట్టిన కొడుకు ఇంటి నుంచి దూరమై వెళ్ళిపోతూ ఉంటే కనీసం కన్న కడుపు తీపి నిన్ను ఇంత కూడా బాధని అనిపించలేదా నీకు అని అడుగుతూ ఉంటుంది మీనాక్షి. నాకెందుకో ఆనందంగా ఉంది, నాకేమీ బాధగా లేదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అలా ప్రభావతి చెప్పిన తర్వాత మూడునాళ్ళ ముచ్చట ఇలాగే ఏడుస్తుంది, ఇలాగే ఉంటుంది. ఆ బాలుగాడు ఇంటికి రాకుండా ఎలా ఉంటాడు అని అనుకుంటూ ఉంటుంది ఇక మీనాక్షి అయితే. తరువాత ఇక ప్రభావతి అయితే వంటగదిలో వంట చేస్తూ ఉండగా ఈలోపు శృతి రోహిణి ఇద్దరు కూడా వస్తారు. అప్పుడు ఇక శృతిని ఇడ్లీ వేయమని అలాగే రోహిణిని దోశలు వేయమని చెప్తూ ఉంటుంది ప్రభావతి. అత్తయ్య ఈ వంటలు ఏవి పనులు నాకు చేత కాదు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడు ఇక స్వే శృతి కూడా అలాగే చెప్తుంది, మీరే చేసేయండి, మీరు ఎంగుగానే ఉన్నారు కదా, వంట ఎంతసేపు చేస్తారు అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక ఆ మాటకి కోపం వచ్చి ప్రభావతి అయితే, అదేంటి రోజు మీనా వండి పెడుతుంటే బాగానే తిన్నారు కదా, ఈరోజు మీరు కూడా వంట నేర్చుకోండి వచ్చి అని అంటూ ఉంటే అప్పుడు ఇక శృతి కూడా మాకు డబ్బింగ్ చెప్పే వీడియో ఉంది, మేము వెళ్ళాలి అని అక్కడి నుంచి శృతి అయితే వెళ్ళిపోతుంది. అలా శృతి వెళ్ళిపోయిన తర్వాత ఇక సత్యానికైతే మౌనిక ఫోన్ చేస్తుంది. మౌనిక ఫోన్ చేయడంతో జరిగిందంతా కూడా మౌనికకైతే చెప్తూ ఉంటాడు సత్యమైతే. ఇక మౌనికకి చెప్పి అంటూ ఉంటాడు, అమ్మ మౌనిక, మీ అన్నయ్య మీ వదిన్ని బయటికి గెంటేశాను, నేనే వెళ్ళిపోమ్మన్నాను అని చాలా బాధపడుతూ ఉంటాడు సత్యమైతే. అలా బాధపడుతున్న సత్యాన్ని చూసి అప్పుడే మౌనిక అయితే ఏం జరిగింది నాన్న అని అడుగుతుంది. మొత్తం జరిగిందంతా కూడా చెప్పడంతో అప్పుడే ఇక సత్యంతో మౌనిక అంటూ ఉంటుంది, బాలు అన్నయ్య లేని ఆ ఇల్లు ఇల్లులా ఉండదు నాన్న అని అంటూ ఉంటుంది మౌనిక. ఇంతలో ఇక సంజయ్ అయితే వస్తాడు. సంజయ్ వచ్చిన తర్వాత అప్పుడే ఇక సంజయ్ మౌనిక సత్యంతో మాట్లాడే మాటలు విని ఇక ఒక్కసారి ఆనందపడుతూ బాలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయాడని తెలుసుకొని ఎంతో సంబరపడుతూ ఉంటుంది. అలా సంబరపడుతూనే ఇక సంజయ్ అయితే పదం ఇంటికి వెళ్దాం అని అంటూ ఉంటాడు. ఇప్పుడు మా ఇంటికి ఎందుకండి అని అంటూ ఉంటుంది మౌనిక, ఈ ఆనంద క్షణాల్ని మీ వాళ్లతో పంచుకుందాం, మీ అన్నయ్య గాడు ఇలా వెళ్ళిపోయాడు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక మౌనికను తీసుకొని బలవంతంగా సంజయ్ ఇంటికి వస్తాడు. సంజయ్ ఇంటికి రావడంతో ప్రభావతి చాలా ఆనందపడుతూ, అల్లుడు గారు ఏంటండి ఇలా వచ్చారు సడన్గా, చెప్తే భోజనానికి రెడీ చేసేదాన్ని కదా అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏం లేదు అత్తయ్య గారు, మీ ఇంట్లో నుంచి ఒక ఒకడు రౌడీ వెళ్ళిపోయాడని తెలిసి ఆనందంతో ఇక్కడికి వచ్చాము అని అంటూ ఉంటాడు సంజయ్ అయితే. అప్పుడే సంజయ్ మాటలకి ప్రభావతి అయితే, అవును వాడు వెళ్ళిపోయాక ఇల్లు ప్రశాంతంగా ఉంది అని అంటూ ఉంటుంది ప్రభావతి. మీకు ఒక విషయం చెప్పాలి, ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నాను, కానీ ఆ బాలుగాడు అడ్డొస్తూనే ఉన్నాడు అని అంటూ ఉంటాడు సంజయ్. ఏంటి విషయం అల్లుడు గారు అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. మీ అమ్మాయికి కట్నంగా మీరేమీ ఇవ్వలేదనుకుంటా అని అనగానే, అదేంటి బాబు కట్నం వద్దని చెప్పారు కదా అని అంటూ ఉంటాడు సత్యం. మేం వద్దంటాము, కనీసం ఈ ఇల్లన్నా మీరు మౌనిక పేరు మీద పెట్టొచ్చు కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని ఇల్లుని పిల్ల పేరు మీద రాసేస్తే మిగతా మగపిల్లల పరిస్థితి ఏంటి అల్లుడు గారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. చూడండి, నేను ఒకే ఒక్క మాట చెప్తాను వినండి. నా గురించి మీ బాలు చెప్పిందంతా కూడా నిజమే. నేను ఒక శాడిస్ట్ని, మీ అమ్మాయినేమి నేను సంతోషంగా చూసుకోవడం లేదు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటాడు సత్యం, ప్రభావతి అందరూ కూడా. ఏం మాట్లాడుతున్నారు అని అడుగుతూ ఉంటాడు సత్యం. అప్పుడే మౌనిక అయితే, అవునన్నా, ఇది ఈయనేమో నన్ను బాగా చూసుకోవడం లేదు, ప్రతిరోజు నన్ను కొడుతూనే ఉంటాడు. ఇక బాలు అన్నయ్యని కూడా పగ తీర్చుకోవాలని ఎంతకైనా తెగిస్తాడు అని అంటూ ఉంటుంది మౌనిక. అప్పుడే బాలు మౌనిక విషయంలో చెప్పినవన్నీ నిజాలే అని తెలుసుకొని ప్రభావతి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది. అమ్మ, బాలు అన్నయ్యని అపార్థం చేసుకొని ఆ రోజు బాలు అన్నయ్య నిజాలు చెప్పిన అవి అబద్ధాలే అని మనం కొట్టి పారేశాము. కానీ ఈరోజు నీకు నిజం తెలిసింది కదా, నాకు మొదటి రాత్రి రోజే ఈ సంజయ్ ఎన్నో రకాల హింసలు పెట్టాడు అని అంటూ ఉంటుంది మౌనిక. మౌనిక మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. అల్లుడు గారు, మా అమ్మాయిని మీరు ఇష్టంగా చూసుకోవాలంటే మేము ఏం చేయాలి అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక ఈ ఇంటిని నా పేరు మీద రాయాలి అని బా సంజయ్ అంటూ ఉంటాడు. అప్పుడే అది విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఈ ఇల్లు మాకు కూడా చెందుతుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అప్పుడే ఇక మనోజు అలా అనేసరికి, చూడు బావా, నువ్వేదో అనుకుంటున్నావు, ఇక్కడ ఏదో జరుగుతుంది అని అంటూ ఉంటాడు. ఒకవేళ మీరు ఇంటిని నాకు అప్పచెప్పకపోతే, నా పేరు మీద రాయకపోతే శాశ్వతంగా మీ అమ్మాయిని ఇక్కడే వదిలేసి వెళ్ళిపోతాను అని అంటూ ఉంటాడు సంజయ్. ఆ మాట విని, బాబు అంత పని చెయ్యొద్దు, మేము ఇల్లు మా కూతురు పేరు మీదే రాస్తాము అని ఇంటిని మౌనిక పేరు మీద అయితే రాసి ప్రతి ఒక్కళ్ళు కూడా సంతకం పెడతారు. అప్పుడే ఇక ప్రభావతి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అంటూ ఉంటాడు సంజయ్ అయితే, ఇప్పుడు నా ఇది నా ఇల్లు, నా ఇల్లుని ఖాళీ చేసి మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని సంజయ్ అనడంతో ఒకేసారి షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఏంటి బాబు ఇదంతా, చిన్నోడు పెళ్ళయ్యాక ఏదో ఒకటి ఆలోచించుకొని ఆస్తుల విషయంలో మళ్ళీ నిర్ణయం తీసుకోవాలని అనుకున్నాం కదా, ఇంతలోనే మీకు ఇంత ఐడియా ఎప్పటి నుంచి వచ్చింది, ఇంతలోనే ఎందుకు మీరు ఇలా చేశారు అని అడుగుతూ ఉంటే ఇక ఆ మాట విని ప్రభావతి అయితే నీలాంటి మోసగాడిని మాట విని కన్న కొడుకును కూడా పట్టించుకోకుండా వాడి మాటలన్నీ కూడా అబద్ధమని కొట్టిపారేసి చాలా పెద్ద తప్పు చేశాము అని అంటూ కుమిలిపోతూ ఉంటుంది. ప్రభావతి అయితే జుట్టు పట్టుకొని తల పట్టుకొని కుమిలిపోతూ చాలా బాధ పెట్టాం నిన్ను అని అంటూ తన కొడుకుని గుర్తు చేసుకొని బాధపడుతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.